కనిపించకూడదు.
హాయ్ ఫ్రెండ్స్, దసరాకు వచ్చేసి న్యూ స్టాక్ వచ్చేసిందండి విజయదశమికి. చూడండి ఫ్రెండ్స్, అన్ని వెరైటీస్ ఉన్నాయి. ఎవరికైనా కావాలి అనుకుంటే వాట్సాప్ మెసేజ్ చేయండి, కొరియర్ చేస్తాము, ఫ్రీ షిప్పింగ్ ఎక్కడికైనా. రేట్స్ వచ్చేసి ఒకటొకటి ఒక్కొక్క రేటు ఉన్నాయండి, అన్నీ ఒకే రేట్ లేవు. మీకు ఏది కావాలన్నా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ చేస్తే దాని రేటు మేము చెప్తామండి. మీరు గూగుల్ పే చేసిన తర్వాత మేము కొరియర్ చేస్తాము, ఫ్రీ షిప్పింగ్ అండి ఎక్కడికైనా ఆల్ ఓవర్ ఇండియా. ఒకసారి చూడండి, ఒక దాన్ని మించి ఒకటి ఉన్నాయండి డిజైన్స్, చాలా బాగున్నాయండి. ఒక్కసారి చూడండి, వాషబుల్ అండి, చాలా బాగున్నాయి క్లాత్. ఒకసారి చూడండి, విజయదశమి స్పెషల్ అండి. రోజు ఒకటి కట్టాలంటే రోజు ఒక డిజైన్ తక్కువ రేట్లో మన బడ్జెట్లో వస్తున్నాయండి. చూడండి, చాలా బాగున్నాయి. కావాల్సిన వాళ్ళు నంబర్ ఇస్తాము, వాట్సాప్ మెసేజ్ చేయండి. ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ అండి. చూడండి, డ్రెస్ మెటీరియల్స్ కూడా ఉన్నాయండి. కాటన్ లైనింగ్స్, బనీన్లు, డ్రాయర్లు ప్రతి ఒక్కటి ఉన్నాయండి. ఫాల్స్ మన దగ్గర వచ్చేసి అన్నీ దొరుకుతాయి. శారీస్, లైనింగ్స్ A to Z ఉంటాయండి. ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పాము కదా మనము. ఇప్పుడు ఇంకా స్టాక్, న్యూ స్టాక్ వచ్చింది చూడండి, చాలా బాగుంటాయి శారీస్. కలర్స్ మీకు ఏ కలర్ కావాలన్నా ఒక్కొక్క దాంట్లో ఇంకా కలర్స్ ఉన్నాయండి. చూపించడానికి వీలు కాక మీకు తక్కువ చూపిస్తున్నాము. కావాల్సిన వాళ్ళు నంబర్ ఇస్తాము, కాంటాక్ట్ అవ్వండి, వాట్సాప్ మెసేజ్ చేయండి, అమౌంట్ గూగుల్ పే, ఫోన్పే చేయండి. ఫ్రీ షిప్పింగ్ అండి, ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడ కావాలైనా పంపిస్తామండి. చూడండి. Okay, thank you.